Hi friends, welcome back to our channel. చూడండి, ఈ ఒరిజినల్ డైమండ్స్ ఎలా ఉంటాయి, దీనిని టెస్టర్తో టెస్ట్ చేసి చూపిస్తా మీకు ఈరోజు ఈ వీడియోలో. చూడండి, ఈ మూడు ఒరిజినల్ డైమండ్సే. టెస్టింగ్ ఎలా చేయాలో చూపిస్తా మీకు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాము పదండి. టెస్టర్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది ఆఫ్లో ఉంటుంది, దీన్ని ఇలా ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ లైటు స్టార్టింగ్ బటన్ అనేది స్టార్ట్ అవుతుంది. ల్యాంప్ ఆన్ బ్యాటరీ ఓకే అని పడుతుంది. ఒక టూ త్రీ సెకండ్స్కి ఇది ఆన్ అయిన తర్వాత మనం టెస్ట్ చేసుకోవాలి. ల్యాంప్ ఆన్ రెడీ ఓకే అయితే ఇది ఆన్ అయింది. ఇప్పుడు టెస్టరు ఇవి రెండు ఖచ్చితంగా ఆన్ అయిన తర్వాతనే టెస్ట్ చేసుకోవాలి మనం. తర్వాత ఒక పాయింట్ కానీ రెండు పాయింట్లు కానీ పెట్టుకోవాలి. ఒక రెండు పాయింట్లు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక స్టోన్ తీసుకున్నాము. దీన్ని చేతికి టచ్ కాకుండా స్టోన్కి మాత్రమే టచ్ అయ్యేటట్లు చూసుకోవాలి. చూడండి, పన్నెండు పాయింట్లు వచ్చింది. ఒక ఫోర్ సైడ్స్ అన్న టచ్ చేసి చూడాలి ఖచ్చితంగా. చూడండి, పన్నెండు పాయింట్లు వచ్చింది ఇటు సైడ్ కూడా. ఇటు సైడ్ కూడా చూద్దాం. ఇటు సైడ్ కూడా పన్నెండు పాయింట్లు వచ్చింది చూడండి. తర్వాత మనం ఏం చేయాలంటే ఆ టూ పాయింట్స్ కూడా తీసేసి జీరో పెట్టుకొని చూసుకోవాలి. అప్పుడు ఒరిజినల్ కాదని తెలుస్తుంది. చూడండి, ఇలా మొత్తం తీసేసి ఇప్పుడు జస్ట్ ఊరికే అలా టచ్ చేయాలంతే. చూడండి, పదకొండు పాయింట్ల వరకు వచ్చింది. ఫుల్గా ప్రెస్ చేసి ఉంటే పన్నెండు వచ్చింది. అప్పుడు ఇది ఒరిజినల్ డైమండ్ అని మనకు తెలుస్తుంది. చూడండి, మొత్తం ఎటు సైడ్ పెట్టినా కూడా చూడండి, పది పదకొండు వచ్చినా సరిపోతుంది. చూడండి, ఫోర్ సైడ్స్ చూసినాం. తర్వాత ఇంకొకటి చూద్దాం పదండి. ఇది ఇంకొక ఇంకొక పీస్. ఇది ఇలా మెరుస్తుంది డైమండ్ అయితే, బ్లాక్ డైమండ్ ఇవి రెండు. ఇది కూడా రెండు ప్యాంట్లు పెట్టుకొని చూద్దాము.
చూడండి, పన్నెండు పాయింట్లు వచ్చింది. మళ్ళీ ఇటు సైడ్ కూడా పన్నెండు పాయింట్లు వస్తుంది చూడండి. ఎటు సైడ్ పెట్టినా పన్నెండు పాయింట్లు ఖచ్చితంగా రావాలి ఫ్రెండ్స్. చూడండి, పన్నెండు పాయింట్లు వచ్చింది. మరి మళ్ళీ దీన్ని కూడా జీరో పెట్టి చూద్దాము. మొత్తం మీటర్ ఆఫ్ చేసాం కదా, చూడండి. ఎప్పుడు కూడా ఇలా టచ్ చేస్తే పన్నెండు పాయింట్లు ఖచ్చితంగా ఖచ్చితంగా రావాలి. పన్నెండు కాకుండా పదకొండు అయినా ఖచ్చితంగా రావాలి. పదకొండు వస్తుంది. చూడండి, ఇది పన్నెండు వస్తుంది చూడండి. ఓకే, ఇంకో చూడండి, ఇది మూడో రాయి, ఇది వైట్ పీసు. చూద్దాం దీన్ని కూడా మనం ఒక రెండు పాయింట్లు పెట్టి చూద్దాం. చూడండి, ఇది పన్నెండు పాయింట్లు వచ్చింది. ఇటు సైడ్ కూడా పన్నెండు పాయింట్లు వచ్చింది. కొంచెం ఎల్లో కలర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. చూడండి చూడండి ఫైనల్గా ఈ మూడు రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు టెస్ట్ చేసినవి మనం. ఇవైతే ఒరిజినల్ డైమండ్స్ రా పీసెస్ ఇవి. Please subscribe my channel. Thank you so much.